Welcome to M B T V. రాష్ట్రంలో విషజ్వరాలు, అంటువ్యాధులు విస్తరిస్తున్నాయని గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆందోళన వ్యక్తం చేశారు. తురకపాలెంలో మాత్రమే గత వంద రోజుల్లో నలభైకి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయినట్లు ఆయన తెలిపారు. ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం మాత్రం విజయోత్సవాల పేరుతో సభలు నిర్వహించడం ప్రజలతో మోసమేనని అంబటి రాంబాబు విమర్శించారు.
ప్రచారం చేశారు, చాలా ప్రతిష్టాత్మకంగా కూడా భావించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ హామీని కూడా పరిపూర్ణంగా నిర్వర్తించలేకపోయారు, అమలు చేయలేకపోయారు. ముఖ్యంగా సూపర్ సిక్స్లో ఫిఫ్టీ పర్సెంట్ కనీసం ప్రారంభం కూడా చేయలేదు. రిమైనింగ్ ప్రారంభం చేసినట్టుగా నటిస్తూ వచ్చారు. మొదటి సంవత్సరం అయితే జీరో, ఏమీ చేయలేదు. ఈ విధంగా ప్రజలని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేశారు. మొన్న సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందని చెప్పేసి అనంతపూర్లో ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించే కార్యక్రమం చేశారు. ఒక విధంగా చెప్పాలంటే తోలే కార్యక్రమం చేశారు. తోలారు కానీ సభ ప్రారంభమయ్యే సమయానికే వెలవెలబోయేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అనవసరంగా ఎన్నుకున్నాము, ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం విఫలమైపోయిందని బాహాటంగానే చెప్పుకుంటున్నటువంటి సందర్భం ఒకవైపున, ఆరోగ్య పరిస్థితులు సరిగా లేకపోవటం, శానిటేషన్ సరిగా లేకపోవటం, విపరీతమైన విషజ్వరాలు వ్యాపించి ప్రజలు గందరగోళం పడుతున్నారు. కొన్ని చోట్ల మరణాలైతే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తురకపాలెంలో అంతుపట్టని వ్యాధుల్లాగా వచ్చేసి ఒక పది ఒక వంద రోజుల్లో ముప్పై నలభై మంది ప్రాణాలు పోల్కో కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. దానితో పాటు అనేక రకాలుగా రాష్ట్రంలో పరిపాలన విఫలమైపోయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారు రకరకాల డ్రామాలు ఆడేటటువంటి పరిస్థితి చేస్తున్నారు.